Pawan Kalyan నుంచి రీమేక్ సినిమాల తర్వాత వచ్చిన స్ట్రైట్ తెలుగు సినిమా ఇది. వకీల్ సాబ్, భీమ్లా నాయక్, బ్రో వంటి చిత్రాల తర్వాత అభిమానుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన సినిమా హరిహర వీరమల్లు. చారిత్రాత్మక నేపథ్యంలో తెరకెక్కిన ఈ యొక్క చిత్రం ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది అని మేకింగ్ దశ నుంచి పెద్ద అంచనాలే నెలకొని ఉన్నాయి. నిర్మాణంలో చాలా వరకు ఆలస్యమైన చివరకు ఈ యొక్క సినిమా థియేటర్లోకి వచ్చేసింది. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషించారు. ఇక ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూర్చారు. మూవీ విషయానికి వస్తే పదహారవ శతాబ్దంలో మొదలవుతుంది. ఢిల్లీలో ఔరంగజేబ్ పాలన, గోల్కొండ కేంద్రంగా కుతుబ్షాల పరిపాలన కొనసాగుతున్న రోజులవి. హిందూ మతాన్ని అణిచివేసే దిశగా ఔరంగజేబ్ తన దుర్మార్గపు పాలన కొనసాగిస్తూ ఉంటాడు. ఇక అప్పట్లో కొల్లూరులో వజ్రాల వేట కొనసాగుతూ ఉండేది. అందువలన గోల్కొండ ద్వారా ఢిల్లీకి వజ్రాల తరలింపు జరుగుతూ ఉండేది. అలా కొల్లూరులో బయటపడిన కోహినూర్ వజ్రం ఢిల్లీలోని మొఘల్ రాజుల ఆధీనంలోకి వెళ్తుంది. ఇది ఇలా ఉండగానే సనాతన ధర్మం పట్ల సంపూర్ణ విశ్వాసం కలిగిన ఓ బ్రాహ్మణ దంపతులకు లభించిన శిశువే హరిహర వీరమల్లుగా పెరిగి పెద్దవుతాడు. వజ్రాలు వాటి ఖరీదు విషయం అతనికి పూర్తిగా అవగాహన ఉంటుంది. వజ్రాలను దొంగిలించి వాటి ద్వారా వచ్చిన సొమ్ముతో అతను పేదలకు సహాయం చేస్తూ ఉంటాడు. స్థానికంగా ఉండే దొరలు మాత్రం అతన్ని దొంగగా పరిచయం చేస్తూ ఉంటారు. అయితే అతని ధైర్య సాహసాల విషయంలో వాళ్ళందరికీ భయం ఉంటుంది. అయితే ఔరంగజేబ్ ఆధీనంలో ఉన్న కోహినూరు వజ్రానికి తనకు తెచ్చిపెట్టమని వీరమల్లును గోల్కొండ సుల్తాన్ తనీషా కోరుతాడు. అందుకు వీరమల్లు కూడా అంగీకరిస్తాడు. అయితే సుల్తాన్ బందీగా ఉన్న పంచమిని అక్కడి నుంచి విడిపించుకొని వెళ్ళాలని అతను నిర్ణయించుకుంటారు. పంచమి ఎవరు, ఆమె విడిపించాలని అతని ప్రయత్నం ఫలించిందా? కోహినూరు వజ్రాన్ని తీసుకొస్తానని వీరమల్లు ఒప్పుకోవడానికి గల కారణం ఏంటి అన్నది తెలియాలంటే హరిహర వీరమల్లు మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని టాలీవుడ్ శివగామి రమ్యకృష్ణ గారు థియేటర్లో వీక్షించి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ పంచ్ డైలాగులు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా నిధి అగర్వాల్కు మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కానీ, అలాగే కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, క్లైమాక్స్ సీన్ కానీ, అలాగే ఇంటర్వెల్ సీన్స్ కానీ చాలా అద్భుతంగా అనిపించాయి. మరి ముఖ్యంగా ఇందులో మీ యొక్క నటన చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రమ్యకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.